ఆటిజం ఉన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రి దీనికన్నా ఎక్కువ బాధపడుతూ ఉండొచ్చు. వాళ్ళ అంటే వాళ్ళు కూడా ఇలా ఆలోచించరేమో, అంటే నా పిల్లలు బాధపడుతున్నారు, లేకపోతే వీళ్ళ వల్ల మేము బాధలు పడుతున్నాం, సమాజం అంతా మమ్మల్ని ఒక చిన్న చూపుగా చూస్తుంది అనేసి అందరూ బాధపడుతున్నారు, అందరూ ఇలాగ అంటున్నారు ఆటిజం ఉంది మా పిల్లలకి. నేను అసలు ఇదంతా చెప్పలేకపోతున్నాను, మరి నాకు అలా వస్తుంది ఆటిజం ఉంది అనేసి. వాళ్ళు కూడా ఇలాంటి ఆలోచన రాదండి, మా పిల్లల్ని చంపుకోవాలి, చంపేస్తే నార్మల్ ఉంటారు కదా. వీడికి ఎలా వచ్చిందో తెలీదు. పిల్లల చేతులు వెనక్కి కట్టి బకెట్లో ముంచి, నిజంగా ఈ న్యూస్ చూసినప్పటి నుంచి నాకు నేను ఎంత ఏడుస్తున్నానో.
మళ్ళీ స్టార్ట్ చేసావు, మళ్ళీ స్టార్ట్ చేసావు మమ్మీ.
నా కూతురు అడుగుతుంది మళ్ళీ స్టార్ట్ చేసావా అని. అంటే నేను ఏడుస్తున్న ప్రతిసారి అరే ఎంతమంది ఎలాగే తయారయ్యారు పిల్లల్ని చంపేయడం. వాళ్ళు ఏం పాపం చేశారా, మమ్మల్ని కనండి, ఈ భూమి మీదకి మమ్మల్ని తీసుకురండి అని వాళ్ళు అడగలేదు. మీరే తీసుకొచ్చారు వాళ్ళని ఈ భూమి మీదకి తీసుకొచ్చి మా మా పిల్లలు ఈ సమాజాన్ని ఫేస్ చేయలేరు అని చంపాడు చూడండి. అదైతే నేను ఇంకా ఇంకా నేను ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ నిజం చెప్పాలంటే నేను మాట్లాడలేకపోతున్నాను. మీ అందరికీ తెలుసు, పిల్లల కోసం ఏదైనా అంటే నేను అస్సలు తట్టుకోలేను అనేసి, ఎవరు తట్టుకోలేరు, నేను మరి కొంచెం ఎక్కువ. హలో అండి అందరికీ. యాక్చువల్గా యాక్చువల్గా ఈ టాపిక్ మీద నేను మాట్లాడతాను అనుకోలేదండి. అసలు నేను అలా మాట్లాడగలనా కూడా నాకు తెలీదు, కానీ నేను మాట్లాడాలి అనేసి మాత్రం ఈ టాపిక్ చేస్తా, అంటే మీకు వీడియో చేస్తున్నాను. ఒక సెవెన్ ఇయర్స్ బేబీ బాయ్, ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ బాయ్, అంటే ఒక తండ్రి పిల్లలకి వెనకతల రెండు చేతులు కట్టేసి కాళ్ళనేమో మడతపెట్టి రెండు బకెట్లు ముంచి చంపేశాడు.
అసలు రీజన్ ఏంటి? ఏదో పెద్ద అనుమానం ఇది అది ఏం కాదు. రీజన్ ఏంటంటే అసలు నిజం చెప్పాలంటే పిల్లల్ని కనే అధికారం మనకుంది కానీ వాళ్ళని చంపే అధికారం మనకు లేదు.
అమ్మ మమ్మీ టైం కావాలి మమ్మీ టైం కావాలి
అమ్మా ఇస్తాను, ఆ అధికారం మనకు లేదండి. అసలు దేన్ని చం దేనికి చంపేశాడు తెలుసా? ఇస్తాను. అసలు దేనికి చంపాడంటే, సారీ పాప కొంచెం అంటే డిస్టర్బ్ చేస్తుంది. వాళ్ళు సరిగ్గా చదువుకోవట్లేదంట. వాళ్ళ ఏజ్ ఎంత అండి అసలు? ఒకడికి సెవెన్ ఇయర్స్, ఒకడికి ఫైవ్ ఇయర్స్. అసలు ఎంత దారుణం అంటే ఈ సమాజంలో నా పిల్లలు బతకలేరు అని లెటర్ రాసి మరీను, నీకు అంత ఇదంటే నువ్వు చావు అంతేగాని పిల్లలు పాపం అసలు ఎంత చిన్న పిల్లలు, వాళ్ళు ఆ నీటిలో ఎంత నరకం అనుభవించుంటారేమో. నిజంగా తలుచుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు చదవ చదవలేరు, ఆ చదవట్లేదు అని. ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల పిల్లలు ఏం చదువుతారా? వేస్ట్.
ఏంటిది
మమ్మ ఇప్పుడు వీడియో తీస్తున్నప్పుడు ఆగు అని చెప్పాను కదమ్మా, అది అలా హ్యాంగర్ది.
అమ్మ? ఏంటిది? అవునా?
ఒక ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల పిల్లలు ఏం చదువుతారండి చెప్పండి? కొంతమంది టెన్త్ తర్వాత బాగా చదువుతారు, కొంతమంది సిక్స్త్ తర్వాత బాగా చదువుతారు. అంతేగాని ఎల్కేజీ నుంచే నీకు బాగా చదివి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని అయితే లేదు కదా. కొంతమంది అంటే ఈ టాపిక్ మీకు చాలా సింపుల్, చాలా మామూలు అని అనొచ్చు. నేను అసలు వ్యూస్ కోసం పెట్టడమే లేదు ఇది. నేను నిజంగా ఆ పిల్లలు ఎంత క్షోభ అనుభవించుంటారో అది తలుచుకుంటుంటే అసలు రక్తం మరిగిపోతుంది. అలాంటి వాడు వాడు చచ్చాడు కానీ లేకపోతే అలాంటి వాడిని ముక్కలు ముక్కలు చేసి నరికియాలి అసలు. అంత దారుణంగా చంపాడు. చేతులు రెండు వెనక్కి కట్టేసి, కాళ్ళు మడత పెట్టేసి, రెండు నీరున్న బకెట్లలో ముంచేశాడంటే బా చాలా దారుణమండి అది. వాళ్ళు చదువుకోవట్లేదు, సమాజం నా పిల్లల్ని యాక్సెప్ట్ చేయలేదు, నా పిల్లలు సమాజంలో బతకలేరు అనేసి. మళ్ళీ వాడు చదువుకోలేదా అంటే చదువులేని వాళ్ళు ఇలా చేశారు అంటే ఒక ఇది అనుకోవాలి. కానీ వాడు ఏదో సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ కూడా చేస్తున్నాడు, అలాంటిది వాళ్ళ పిల్లలు చదువుకోవట్లేదని చంపేశాడంటే ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. ఇదే పని కానీ మన తల్లి తండ్రి కూడా చేస్తుంటే ఈరోజు మనం ఇక్కడ ఉండకపోదుమేమో.
ఇలాంటి వాళ్ళని గోపు మీద ఒక్కటి తన్ని చెప్పేవాళ్ళు ఎవరు లేక ఇలా తయారవుతున్నారు. కానీ లేకపోతే వాడు వాళ్ళ పిల్లల ఏజ్ ఎంతండి? ఎవరైనా అసలు పిల్లల్ని చంపుకుంటారా? అంటే చదువుకోవట్లేదని, చదువుకోకపోతే వాళ్ళతో ఏదైనా వ్యాపారం పెట్టించు, వాళ్ళ లైఫ్ సెటిల్ చెయ్యి, అంతేగాని ఇంత దారుణమైన పరిస్థితి అయితే ఏ తల్లి తండ్రి, అదే చెప్తున్నాను కదా, తల్లి తండ్రికి పిల్లల్ని కనే హక్కు ఉంది కానీ చంపే హక్కు అయితే లేదండి అసలు. అంత దారుణం చేశాడనమాట. ఆ విషయం మీకు చెప్పాలి. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఇందులో అంటే మీ ఒపీనియన్ ఎలా అంటే మీరేమనుకుంటున్నారో నాకు ఇది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా దారుణమైన ఒక న్యూస్ ఇది. అది అది కాకినాడలోని అంట. కాకినాడ లాంటి ఊర్లో కూడాను ఎంత దారుణంగా, ఎంత అంటే ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ఎలాంటి ఆలోచన. ఈరోజు ఆ తల్లి ఏడ్చిన ఏడుపు అది నిజంగా అది అంటే చెప్పలేమండి. అది పిల్లలు ఎవరికైతే ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది. ఎవరికి పిల్లలు లేరో వాళ్ళు కూడా అనుభవిస్తుంటారు బాధ. కానీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా కూడాను మన నెత్తి మీద బండరాయి పడినట్టు ఉంటుంది. ఆ తల్లి అనుభవించేది నిజంగా నా కూతురు కోసం నాకు ఏదైనా బ్యాడ్ కల వస్తేనే చాలా ఏడుస్తాను, చాలా ఫీల్ అవుతుంటాను అనమాట. అంటే చెప్తుంటాను ఇలా ఇలా వచ్చింది, దేవుడు దండం పెట్టుకుంటుంటాను. అలాంటిది ఆ పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు తెలుసండి. అలాంటి పిల్లల్ని చంపేశారు అని అంటే అది సొంత కన్న తండ్రి, ఇంకెవరో కాదు. ఇంకెవరో చేస్తే ఏమో మనం తట్టుకోలేము, అలాంటిది కన్న తండ్రి అలా చేశాడు అని అంటే పోనీ వాళ్ళకి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయా అంటే ఏం లేదు, అంతా బాగానే ఉన్నారు, అంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, అతనికి గవర్నమెంట్ జాబ్ ఉంది. పోనీ ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే ఏం లేదంట. అంత లెటర్లో రాసి అంటే అంత దరిద్రుడు అసలు నీకు పిల్లల్ని చేతులు వెనక్కి కట్టి ఎలా చంపాలి అనిపించింది. జస్ట్ మనం పిల్లల్ని ఒక దెబ్బ వేస్తేనే ఆ రోజంతా మనం తట్టుకోలేం అసలు. అలాంటిది చేతులు వెనక్కి కట్టి కాళ్ళు వంచి బకెట్లో ముంచి వాళ్ళు ఎలాగా అసలు ప్రాణాలు ఎలా కొట్టుకున్నారంటే అంత దారుణమైన పరిస్థితి ఏ తల్లికి రాకూడదు. ఎలాంటి దరిద్ర లంజా కొడుకుల్ని కోసి చంపేయాలి కానీ.